ఎంత మీకు భగవంతుడు రాసి పెట్టిన రాతలాగా అనిపిస్తుంది నాకైతే అంటే ఎక్కడ హుజ్బెండ్ ఎక్కి పద్దెనిమిది పది పది కుటుంబాలు వెళ్ళడం పద్దెనిమిది రోజులు ట్రావెల్ చేసి ఎక్కడ పరిస్థితుల నుంచి ఎక్కడ ఒక వన్ రూమ్ చిన్న ఇంట్లో ఇంతమంది ఉండి ఆరు బయట పడుకుని ఏమవుతుందో భవిష్యత్తు తెలియని పరిస్థితుల్లో మీకు ఆల్మోస్ట్ మీ ఒళ్ళో వచ్చి పడింది ఒక ఆపర్చునిటీ విత్ స్టార్వర్డ్స్ అంటే నేను హీరోయిన్ వీళ్ళు యాక్ట్ చేయాలని చెప్పినప్పుడు అమ్మతో నేను చెప్పాను నేను చెయ్యను నాకు సినిమాలు వద్దు నేను చదువుకోవాలి అని అప్పుడు అమ్మ ఏమన్నారంటే చూడు ఆపర్చునిటీ వచ్చింది నేను నా అక్క ఉంది కదా చెల్లి ఉంది కదా తమ్ముడు ఉన్నాడు కదా లేకపోతే నువ్వు కూడా వచ్చి నేను చేయదంటే మా మొహాలు బాగాలేవే వాళ్ళకి మొహమే నచ్చింది అక్క వాళ్ళందరూ ఎలా మీలాగే ఉంటారా ఏమో ఫోటోజనిక్ ఇస్ డిఫరెంట్ కాదండి కరెక్ట్ కరెక్ట్ ఇప్పుడు బయట అందంగా ఉన్నవాళ్ళకి ఫోటోలో బాగుంటారని మనం చెప్పలేము బయట అగ్లీగా ఉన్నవాళ్ళు ఫోటోలో బాగుండరని మీరు చెప్పలేరు కెమెరా ఈజ్ టోటల్లీ డిఫరెంట్ ఐ డోంట్ నో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రోజుల్లో అలాగా నాకు ఎస్వి రంగారావు గారి ఇంటికి మేము చెన్నై వెళ్ళినప్పుడు వెళితే ఎస్వి రంగారావు గారే అన్నారు మా అమ్మగారితో ఏయ్ రమణమ్మ నీ కూతురు హీరోయిన్ చేసే ముక్కు మొహం చిన్నవాణి శ్రీలాగా ఉంది అన్నారు ఎస్వి రంగారావు గారు అని చిన్న ఒక బేబీ క్యారెక్టర్ ఎయిత్ ఇయర్లో ముగ్గురు అమ్మాయిలు అనే ఒక సినిమాలో ఎస్వి రంగారావు గారు రేలంగి గారు రమణారెడ్డి గారు వాళ్ళ ముగ్గురికి మనహరాలుగా యాక్ట్ చేశాను అది మరి చిన్నప్పుడు సో ఏ జస్ట్ యాజ్ అ బేబీ ఆర్టిస్ట్ అనమాట సో ఇది ఆ తర్వాత అమ్మతో అన్నానంటే అమ్మన్నారు అలా కాదు అందరూ బాగాలేరు నువ్వే బాగున్నావు అంటున్నారు అలా చెప్పకూడదు చూద్దాం సరే ఒక్క సినిమా చెయ్యి ఇంకోటి ఏంటంటే ఆర్థికంగా కూడా మేము అక్కడికి వెళ్ళి మా నాన్నగారికి అమ్మకి చాలా భాష తెలియక చాలామంది దగ్గర డబ్బుల పరంగా మోసపోయారు బట్ బేసికలీ ఉన్న వాళ్ళ కుటుంబం అండి మిడిల్ క్లాస్ మంచి రైతు రైతుల మేము ఉండడము అని అంటే లైక్ మేము విలేజ్లో ఉన్నంత వరకు ఎప్పుడు ఎవరిని చేయి అడగలేదు కష్టం లేదు కష్టం లేకుండా బ్రతికారు లేదు అంటే మాకు చాలా ఎన్నో ఎకరాలు పొలాలు నాన్నగారు ఆ బియ్యం నెల్లూరుకి రాజమండ్రి విజయవాడ అలా పంపిస్తారు అందుకనే ఇక్కడ మేము నాన్నగారు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు చిక్కడపల్లిలో జ్యోతి లక్ష్మి ట్రేడింగ్ కంపెనీ అని జనరల్ స్టోర్ పెట్టుకున్నారు రైస్ మండి అలాగా తర్వాత మాంకాళమ్మ టెంపుల్ దగ్గర సికింద్రాబాద్లో హోటల్ టిఫన్స్ పెట్టుకున్నారు ఏం చేస్తాము మనం ఒకటి అనుకుంటే లైఫ్ ఇంకోటి అవుతుంది సో అలాంటి ప్రాసెస్లోనే అన్నీ మూసి అన్నీ ఇంకా కట్టుబట్టలతో వెళ్ళిపోవాల్సి వచ్చింది అఫ్ కోర్స్ డబ్బులు తెచ్చుకున్నారు వెండి బంగారం తెచ్చుకున్నారు వాళ్ళకి అక్కడ భాష తెలియక చాలా మంది దగ్గర మోసపోయి ది బికెంఎస్ స్టాండర్డ్ అంటే అ స్ట్రాండర్డ్ అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకునే స్థోమత కూడా లేని పరిస్థితి వచ్చి మీరు ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలో మీ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ చదువుకున్నారా బాని అంటే మా అమ్మగారు అదే చెప్తున్నారు మా అమ్మగారు నువ్వు యాక్ట్ చేస్తే ఈసారి చూద్దాం ఈ సినిమా అని మరి ఈ సినిమా తర్వాత నేను స్కూల్కి వెళ్ళిపోతాను అన్నాను అలాగే అమ్మ అన్నారు స్కూ ఆ సినిమాలో నేను వర్క్ చేస్తుంటే ఒకవేళ శ్రీధర్ గారి చేతి రాసా నాకు తెలీదు ఊపిరాడకుండా సినిమాలు వచ్చాయి నా మీద కథలు రాయడం మొదలుపెట్టారు నా మీద ఎంత అద్భుతం కవిత గారు యాక్చువల్గా మీరు యు నో ఎవ్రీథింగ్ యువర్ ఎ సీనియర్ జర్నలిస్ట్ అలెవెన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఇస్ అ వెరీ బ్యాడ్ ఏజ్ ఫర్ దికమ్ ఎ ఆర్టిస్ట్ ఎందుకు అని అంటే ఇటు చైల్డ్ కాదు మీరు ఇటు అడల్ట్ కాదు మీరు అటు హీరోయిన్గాను చేయలేరు వీళ్ళేం చేసేసారు నాకు ఆ ధైర్యంతో నేను ఆ సినిమా ఒప్పుకున్నాను కానీ నన్ను చూసి యోగానంద్ డైరెక్టర్ యోగానంద్ గారు శివాజీ గారు కేఆర్ విజయ గారు కవిత కథ కూతురు తల్లి తండ్రి ముత్తురామన్ గారు శారద గారు ఒక చిన్న పాప కవిత అలా నన్ను బేస్ చేసేసుకొని ఆ ఏజ్లో ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ ఇట్లా నా మీద కథలు రాసేసుకొని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు ఈ ప్రాసెస్లో అదే సెట్లోనే నన్ను ఏడుద నాగేశ్వరరావు గారు మొబకి హీరోయిన్ని పెట్టాలి వచ్చి పదకొండు సంవత్సరాల అని చెప్పి వెళ్ళిపోయి జయప్రదను బుక్ చేశారు అయినా మనసు ఏడుదనాయశ్వరావు గారికి నా మీదే ఉంది ఆ పిల్ల బాగుంది మనం తెలుగులో ఎందుకు పెట్టుకోకూడదని జయప్రదకి చెల్లెలుగా నా థర్టీన్త్ ఇయర్ పెట్టుకున్నారు తర్వాత ఏమైంది శ్రీధర్ గారు లక్ష్మీ ప్రొడక్షన్స్ అందా కానూన్ తీశారు కదా చాలా పెద్ద ప్రొడక్షన్ అవును మురళీమోహన్ గారిని ఇంట్రడ్యూస్ చేశారు పూర్ణచంద్రరావు గారు ఆయన సీత గీత దాటితే అని చెప్పి ఒక డిఫరెంట్ ఒక నావెల్లో మూవీ చేసిన అది శ్రీధర్ గారు డైరెక్షన్ చేస్తున్నారు అందులో స్టోరీ ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ విల్ మ్యారీ ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ గర్ల్ వీళ్ళ అమ్మాయిని వెతుకుతున్నారు ఆడిషన్ శ్రీధర్ గారికి అలవాటు ది విల్ ఓన్లీ గో ఫర్ న్యూ హీరోయిన్ న్యూ అవును మా నాన్నగారు తెలియకుండా నా ఆల్బమ్ తీసుకెళ్ళి పూర్ణచంద్రబాబు గారికి ఇచ్చారు శ్రీధర్ గారు వచ్చేసి నా హీరోయిన్ ఆల్బమ్ మీ దగ్గరికి ఎలా వచ్చింది తెలీదు సార్ పాప వాళ్ళ ఫాదర్ నో అ వెరీ స్మాల్ గర్ల్ ఈ సినిమాలో ఒక పాపకి తల్లి కావాలి ఆ ఫోర్టీన్ ఇయర్ అంటే మంచి పర్సనాలిటీ అది ఉండాలి లేదు సార్ పిలిపిద్దామంటే అప్పటికే ఐ వాస్ ఫైవ్ సిక్స్ హైట్ ఫైవ్ సిక్స్ హైట్ అంత అంటే ఆయన చూసినప్పటికీ ఎప్పటికి పెరిగిపోయారా అసలు దానికి దీనికి సంబంధమే లేదు ఐ వి కెన్ సో టాల్ అండ్ టూ డిఫరెంట్ అన్నమాట అంటే మీకు ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ ఉన్నట్టు కనిపిస్తుంది అవును అర్థమైంది నేను ఎందుకు ఎదిగారు అలాగే మేబీ అలా విధి రాత కోసం మీరు ఎదగాల్సి వచ్చింది అండి నేను అన్ని అంతే కదా అది శారీ కట్టుకోమన్నారు శారీ కట్టుకోవడం రాదు సో మా ఎల్డర్ సిస్టర్ వచ్చి నాకు శారీ అది కట్టి ఆడిషన్ మళ్ళీ ఇంకా అది కూడా ఓకే అయిపోయా ఓకే అయిపోయి సీత గీత దాడితే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ రోజు నన్ను శ్రీత గారు నీ ఒక నీ ఇన్నొరు కొండే అందులో నాకు పాపు ఉంటుంది ఆ పాప రెత్తుకోవాలంటే లైఫ్లో ఫస్ట్ టైం న్యూ బార్న్ బేబీని చూడడం ఒకసారి వదిలేసాను బొమ్మలు ఇస్తారు కదా నిజమైన పాప ఇచ్చారా అలా కాదు అది ఇలా ఉండాలి పాప తెలియాలి ఆ రోజుల్లో బొమ్మలు ఏమి ఎవరు అది అది జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఓల్డ్ బేబీ ఇచ్చారు ఇలా ఇలా కదిలేటప్పటికీ వదిలేసాను అయ్యయ్య లక్కీ ఏంటంటే బెడ్ మీద కూర్చొని ఉన్నాను ఇంకొచ్చి ఎన్నో తర్వాత షూటింగ్ తర్వాత నన్ను ఆ పాపతోనే ఉండమని ఆ పాపని నేను మమ్మని ఈ ఎందుకు ఇలా కదులుతుంది ఇలా నేను ఇలాగే ఉండేదాన్న ఇంత ఇన్ని డిస్కషన్స్ అయ్యా చిన్న పాప కాబట్టి నిజంగానే సో ఇంకా వెనక్కి తిరగకుండా నా లైఫ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టూ మూవీస్ యాజ్ ఎ హీరోయిన్ ఎయిటీన్ ఫిల్మ్స్ యాజ్ అది శివాజీ గారు డాటర్ సారద గారి డాటర్ అలాగా కొన్ని మూవీస్ సో మొత్తం నూట ఎనభై సినిమాలు రీఎంట్రీ తర్వాత మళ్ళీ ఒక త్రీ హండ్రెడ్ సినిమాబ్ ఇదేవిటండి ఇదే నా వందల వందల త్రీ ఎయిటీను త్రీ నైన్టీ ఫోర్ వరకు వచ్చేస్తుంది ఇప్పుడు ఓవరాల్ తమిళ్ తెలుగు కన్నడ అండ్ మలయాళం దక్షిణాది భాషలన్నీ మీవే కదా అదే కదా కానీ మీరు బెస్ట్ పేరు ఎవరికని చెప్పేవారు ఎక్కువ సినిమాలు చేసిన మీరు మురళీమోహన్ గారా చంద్రమోహన్ గారు కృష్ణ గారు చంద్రమోహన్ గారు చంద్రమోహన్ గారు కృష్ణ గారు అన్నయ్య నేను వదిన చంద్రమోహన్ గారు అన్నయ్య నేను వదిన కన్నడంలోని తమిళలోని రజనీకాంత్ గారు అన్న నేను వదిన కమల్ హాసన్ గారితో చేశాను సో ఇంకా అందరు ఎలా ఉండేవారు కవిత గారు మీతో సో మీరు మీరు ఎంత ప్లెయిన్గా ఉంటారు కదా జాలీగా మెయిన్ ఏంటంటే నన్ను ట్రీట్ చేసేది లైక్ కిడ్ పొద్దున్నే వచ్చినప్పుడు చాక్లెట్ తెచ్చేవారు నాకు అందరు చూసేవారు అన్నమాట ముత్తురామన్ గారు శివాజీ గణేషన్ గారు కమల్ హాసన్ గారు రజనీకాంత్ గారు చాక్లెట్ ఇస్తుంటే అందరు చూసి ఎన్నోసార్ కోడనే కొడుకు అయ్యో తను చిన్న బేబీ చిన్న పాప తను అనమాట సో సంభవం రాదు నాకెందుకో అందరూ దే ట్రీటెడ్ మీ లైక్ దేర్ ఓన్ ఫ్యామిలీ మెంబర్ ఐ నెవర్ ఫొకే దాట్ ఐ మీన్ యూ ఆల్సో మీరు కూడా అంత అఫెక్షనేట్ అండ్ గా ఉంటారు అందరితో సో ఆ టైంలో మీరు ఈ రెమ్యూనరేషన్స్ ఇవన్నీ ఎవరు నాన్న అమ్మ అమ్మగారు కాదు వెంకన్న బాబు గారు అని చెప్పి ఎయిటీన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆర్టిస్టులకి లైక్ రా సత్యనారాయణ గారు రావు రావు గారు కృష్ణ గారు శ్రీదేవి నేను రమాప్రభు గారు రాజ్బాబు గారు నాగభూషణం గారు రావుగోపాలరావు గారు అల్లూరు రామ్లింగయ్య గారు మేమంతా ఆయన ఒక్కే